నిజంగా అండి, ప్రపంచం మొత్తం ఒక్కసారిగా ఉలిక్కిపడిందండి. ఎందుకంటే మన ప్రపంచం, ఎందుకంటే ఇది మన ఒక్క ఇండియాకే కాదండి, ప్రపంచ దేశాలు కూడా అసలు ఆశ్చర్యపోయి ప్రపంచ దేశాలు కూడా అయ్యో అనే స్థితిలో ఈరోజైతే ఉంది. మనకి 2 డేస్ ముందు, నిన్నగాక మొన్న మనకి ఆఫ్టర్నూన్ 1:15 or 1:20 సమయంలో మనకి ఎయిర్ ఇండియా విమానం కూలిందని మనందరికీ తెలుసండి. నిజంగా అండి, చాలా చాలా బాధాకరము. దానికి కారణాలు ఏంటో కూడా ఇప్పుడు ఆల్రెడీ సగం వరకు అయితే తెలిసిపోయిందండి. ఇంకొంచెం ఏదైతే మనకి విమానాల గురించి తెలిసిన వాళ్ళు చెప్తున్నారు కదండి, బ్లాక్ బాక్స్ అనే దాంట్లో మొత్తం ఇన్ఫర్మేషన్ అనేది, డేటా అనేది మొత్తం ఉంటుందంట. అది దొరికితే మొత్తం ఇంకా ఏంటి దానికి ప్రాబ్లం, ఎందుకు అలా క్రాష్ అయిపోయింది అనే దానికి మొత్తం అయితే బయటికి ఇప్పటికే చాలా వరకు బయటకు వచ్చిందండి. ఏదేమైనా కానీ నిజంగా అండి, అసలు తలుచుకుంటే చాలా చాలా బాధగా ఉంది. ఒకరు కాదు, ఇద్దరు కాదు, 241 మంది, 242 మందిలో రమేష్ అనే ఆయన మాత్రమే బతికారు. మనం ఎంత బాధగా మనం అందరూ ప్రపంచ దేశాలు మొత్తం కూడా చాలా సాడ్, అలానే చాలా బాధగా ఉంటే ప్రతి ఒక్కరిలో కూడా ఇంచే సంతోషం కూడా ఉందండి. సంతోషము, బాధ, ఆశ్చర్యము ఇవి కూడా కలిసి ఉన్నాయి. ఎందుకనేసి అంటాము, ఎందుకంటే అంత హైట్లో నుంచి విమానం కూలిపోయి అంతమంది ప్రాణాలు కోల్పోయిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారండి. అంటే 241 మందిలో చిన్నపిల్లలు, ఒక ఫ్యామిలీ మొత్తం అండి, పాపం ముగ్గురు చిన్నపిల్లలు, వైఫ్ అండ్ హస్బెండ్ వీళ్ళు కానీ, ఇంకా మాజీ గుజరాత్ మాజీ ఎంపీనా మాజీ సీఎం ఎవరో మరి ఎక్స్ ఆయన కానీ, ఇంకా చాలామంది కూడా ఉన్నారని మనకి న్యూస్లో చెప్తున్నారండి. కానీ ఇంతమంది చనిపోయినా కానీ, ఎందుకంటే మనకి భూమి మీద జరిగింది కదా అది, ఆకాశంలో వెళ్ళి అక్కడి నుంచి కిందకు పడిపోయినా కానీ ఒక్క మనిషి బ్రతికి నడుచుకుంటూ వచ్చాడంటే అసలు నిజంగా అండి దేవుడు చాలా గొప్పవాడండి, అది ఎవరైనా కానీ. ఎందుకంటే మనకి చూసారా, ఏదైనా కానీ అంటే ఆయనకి భూమి మీద బ్రతికే నూకలు ఉన్నాయి కాబట్టి మనకి మన టైం అండి అంటారు కదా. నిజంగా అండి, పెద్దవారి మాట ఏది కూడా మనం తీసేసేయకూడదు, అది మాత్రం ఇప్పుడిప్పుడు అర్థం చేసుకుంటున్నాను. ఎందుకంటే ఆయనకు ఆయుష్ ఉంది కాబట్టి ఆయుష్ ఉంటే ఎట్లయినా కానీ పట్టేస్తాను. అది చూడండి, పైనుంచి కిందకు పడిన అతను నడుచుకుంటా రావటం ఎంత మిరాకిలో కదండి. దానికి చాలా షాక్లో ఉన్నారు కొంతమంది, కొంతమంది రెండిట్లో ఉన్నారండి.
ఏదేమైనా కానీ చనిపోయిన ఫ్యామిలీస్ అందరికి కూడా నిజంగా అండి ఆ దేవుడే ఓదార్చాలి. పోయిన వాళ్ళందరికీ కూడా మనశ్శాంతి కలుగు. పాపం ఎవరు ఊహించుండరు, ఎవరు ఏ పనుల మీద బయలుదేరారు, ఎవరు ఎవరిని చూడటానికి బయలుదేరారు, ఎవరు ఎవరిని కలవటానికి బయలుదేరారో. కానీ నిజంగా అండి అసలు ఘోరాతి ఘోరమైంది. మేము అంటే మనకి నాలెడ్జ్ ఇప్పుడిప్పుడు, ఎందుకంటే యూట్యూబ్లో ఇవి వచ్చిన తర్వాత కొంచెం మనకి న్యూస్లో చూస్తున్నాము. చాలామంది కూడా ఇది అసలుకి మొదటిసారి జరగటం. ఎప్పుడో అమెరికాలో ఒకసారి జరిగిందంట కొన్ని ఇయర్స్ ముందు. మనకి మన దేశంలో అంటే మన ఇండియాలో ఇదే మొదటిసారి అంట. ఇదే ఆఖరిసారి కూడా అవ్వాలండి, అలా కోరుకుందాము. నిజంగా అండి అసలుకి ఒక్కొక్క రోజు న్యూస్ ఒక్కొక్కటి చూస్తుంటే చాలా చాలా బాధగా ఉంది. వాళ్ళు 241 మంది చనిపోయారండి పైనుండి. ఆ విమానం వెళ్ళిపోయి మెడికల్ కాలేజీలో ఏదైతే హాస్టల్లో దూసుకుంటూ వెళ్ళిపోయింది. అక్కడ 24 మెంబర్స్ ఏమో చనిపోవటం జరిగింది. ఒక మదరు ఆమె నిన్న న్యూస్లో చూసామండి, వాళ్ళ అబ్బాయి లంచ్ చేయటానికి అంటే 1:30 అంటే లంచ్ టైమే కదా అది, 1:30 టైంలో లంచ్కి వెళ్ళాడు మా అబ్బాయి అని చెప్తుందండి. నిజంగా ఫ్యూచర్ డాక్టర్స్ అంటే వాళ్ళు ఇప్పుడు హౌస్ సర్జన్స్ ఉన్నారు కాబట్టి, సో వాళ్ళు ఇంకా కొన్ని ఇయర్స్లో వాళ్ళు వాళ్ళ కోర్సెస్ కంప్లీట్ అయిపోయి హౌస్ సర్జన్ నుంచి వాళ్ళు మెడికల్ అంటే మామూలు ప్రాక్టీస్ అయిపోయి వచ్చేస్తారు కదా. సో అంతమంది కూడా పాపం అండి, వాళ్ళు ఎంత హోప్స్తో ఎంత ఆశతో డాక్టర్ చదువుకొని వాళ్ళు ముందుకు వెళ్ళాలనుకున్న వాళ్ళందరూ కూడా అండి నిజంగా ఇంకా కొంతమంది శవాలు కూడా దొరకలేదంటండి. ఎంత బాధాకరం అండి అసలు ఇది. మరి ఏంటో మన దేశానికి ఇట్లా అయిపోయింది. మరి ముందుగా ఈ ఏదైతే యూట్యూబుల్లో పడి గురూజీలకి ఫోన్ చేయండి, మీరు అది చేస్తారు ఇది చేస్తానని ఈ చెత్త మొఖాలు ఉంటారు కదా, గురూజీల నెంబర్లు పెట్టేసి వీళ్ళ నెంబర్లు పెట్టిన మరి వీళ్ళందరూ నిద్రలు పోతున్నారో ఏంటో. ఎవరు వేణుస్వామి గారు కూడా ఆయన కూడా లాగుతాం. ఎందుకంటే ఈ జ్యోతిష్కాలు చెప్పే వీళ్ళందరూ కూడా దేవుడు పుట్టిన వాళ్ళ గురించి జ్యోతిష్కాలు చెప్తారు కానీ ఇలా ఆపదలు వస్తున్నాయి ఇలాంటి జరుగుతాయి అని ఎవ్వరు ముందుగా హెచ్చరించరండి. ఏమన్నా అన్నామంటే ఆ సెలబ్రిటీస్ విడిపోతారు, ఈ సెలబ్రిటీస్ సరిగ్గా పెళ్లి చేయలేదు, ఈ సెలబ్రిటీస్కి ఈ విధంగా అవుతుందని. మన వేణుస్వామి లాంటి వాళ్ళు చాలామంది ఉన్నారండి, గుట్లు గుట్లు ఉన్నారు యూట్యూబ్లో. అసలు మొత్తం చండాలం అయిపోయింది అసలు యూట్యూబ్. గొడవలు, తిట్టుకోటాలు, ఒకరినొకరిని అరుసుకోటాలు ఇవన్నీ పెడుతుంటే మరి వీళ్ళందరూ కూడా దేశానికి ఇట్లా విపత్తుంది అని ముందుగా ఎందుకు అలర్ట్ చేయట్లేదండి? కాబట్టి వీళ్ళందరూ కూడా ఎవరు అండి, ఎవరు ఒకరి పుట్టిక గురించి దేవుడు పెట్టిన దానిని వీళ్ళు ఎలా చెప్తారండి? సో అంత ఫ్రాడేనండి నిజంగా.
మరి ఇలాంటివి జరిగేటప్పుడు అందరిని అలర్ట్ చేస్తే కొంచెం అలర్ట్గా ఉంటారు కదా, ఇలాంటి ప్రమాదాల నుంచి కొద్దిగైనా కానీ కాపాడిన వాళ్ళు అవుతారు కదా. ఇలా ఉంటే మనకి రోజుకొక న్యూస్ వస్తుందండి. సో ఫైనల్గా ఏంటంటే దానికి కారణాలు నిజంగా అండి, డబ్బు కకృతి అయిపోయి డబ్బు ప్రతి ఒక్కరికి వ్యసనం. మాకు ఉంది డబ్బులు సంపాదించ. మరీ ఈ కొంతమంది అయితే, అందరూ కాదు, కొంతమంది అయితే డబ్బు ఉంటే చాలు. ఇప్పుడు యూట్యూబ్లో ఉన్నారు కదండి కొంతమంది ఫేక్ బిజినెస్లు అని చెప్పి, మీరు దాంట్లో పెట్టుబడి పెట్టండి అని చెప్పి, మీరు ఆ బిజినెస్ చేయండి అని చెప్పి, నేను ఇది కొనుక్కున్నాను మీరు కొనుక్కున్నాను అని చెప్పే ఫేక్ వాళ్ళు ఎక్కువైపోయారు కదా. నిజంగా అసలు వాళ్ళని ఏమనాలో కూడా అర్థం కాదండి. మన అందరికీ తెలిసిందేను, యూట్యూబ్లో మాకు ఇది అది ఇది, మీరు ఈ బిజినెస్ చేయండి, మీరు అది కొనండి ఇది కొనండి అనే వాళ్ళు చాలా చాలా ఎక్కువైపోయారండి అసలుకి మొత్తం. నిజంగా అసలు ఎంత బాధ అంటే చూసిన తర్వాత కనీసం కొంతమంది అయినా, ఎందుకంటే ఈ డబ్బులు కకృతండి. ఇప్పుడు ఈ రోజున ఈ డబ్బే ఇదే మనకి ఎంత వినాశనానికి కారణమైందని కూడా చెప్పొచ్చు. ఎందుకంటే ఆల్రెడీ ఆ ఫ్లైట్ అనేది ప్యారిస్ నుంచి ఢిల్లీ వచ్చిందంట. అక్కడి నుంచి కొన్ని అవర్స్ పెట్టేది కదా, అక్కడి నుంచి ఢిల్లీ నుంచి Ahmedabad వచ్చింది. అంటే న్యూస్లో చెప్పిందే చెప్తున్నామండి, మనం వెళ్ళి చూసింది కాదు. అక్కడి నుంచి ఫ్లైట్ వచ్చి మొత్తం చెకింగ్ అంతా చేయటానికి ఒక 1 hour 2 hours time ఉండేది కదా. ఈలోపు ఇంత జర్నీ చేసి వచ్చిన అది మరి అక్కడ అన్నీ చెక్ చేస్తారంటండి. చెక్ చేసి వాళ్ళు మొత్తం ఓకే అంటేనే మనకి రన్ అవే మీద రన్ చేస్తారంట. ఇది మరి వాళ్ళు చెక్ చేశారో తెలీదు, చెక్ చేయలేదో తెలీదు. అందరూ ఎవరెవరు ఇంజనీర్స్ అందరూ సిగ్నేచర్ బట్టి ఇది ఓకే అంటానే మనకి టేకప్ చేస్తారంట. మరి అది మరి వాళ్ళు ఎందుకు చూసుకోలేదు? మరి అసలు అంత జర్నీ చేసి వచ్చిన బండిని, ఫ్లైట్ని మళ్ళీ ఎందుకు తిరిగి అన్ని అవర్స్, 9 అవర్స్ అంట మనకి Ahmedabad నుంచి లండన్ వెళ్తున్నది కదా బట్టి 9 అవర్స్. ఈ 9 అవర్స్ ఆల్రెడీ అది ప్యారిస్ నుంచి ఢిల్లీ వచ్చి ఢిల్లీ నుంచి Ahmedabad, మరి ఇన్ని అవర్స్ తిప్పిన దాన్ని కొంచెం రెస్ట్ ఇస్తే అయిపోయేది కదా. మళ్ళీ ఏంటంటే నిన్న మొన్న మనకి వీడియోస్ చాలామంది కూడా వచ్చి చెప్తున్నారండి, ఎయిర్ విమానాల్లో చేసే ఎయిర్ హోస్టర్స్ కానీ చాలామంది కూడా రీజన్ ఏంటి అనేది చాలామంది కూడా చెప్తున్నారు. బట్ ఏంటంటే ఆ బ్లాక్ బాక్స్ అనేది వస్తే కానీ తెలీదు అసలు దాంట్లో అంతా రికార్డ్ అవుతుంది అనేసి చెప్తున్నారు. ఎవరికి తగ్గట్టుగా వాళ్ళ సీనియర్స్ ఏం చెప్తున్నారంటే ఎట్ ఎ టైం రెండు ఇంజిన్స్ అయితే ఒకేసారి ఫెయిల్ అవ్వవు, అది చాలా రేరుగా ఉండిద్ది అని చెప్తున్నారు. మరి వాళ్ళు ఎందుకు చెక్ చేయలేదు, వాళ్ళు దేనికి అన్నీ ఓకే చేయలేదు అనేది మరి వాళ్ళకే తెలియదు. ఏదేమైనా కానీ కొంతమంది ఏమంటున్నారంటే మనము సీట్లు ఫిల్ చేసేసుకొని మనం వెళ్ళిపోయి జర్నీలు చేసి ఆ డబ్బుల గురించి ఆలోచిస్తున్నారే తప్ప ఇక్కడ ఇది ఎలా ఉంది, మిషన్స్ ఎలా ఉన్నాయి అని చెక్ చేస్తారు. కాకపోతే దానికి కొంచెం రెస్ట్ లేకుండా ఆల్రెడీ ఈ బోయింగ్ విమానం అనేది డిసెంబర్లో చాలా ఫైర్ వచ్చేసి ఎమర్జెన్సీ ల్యాండింగ్ అయిందని కూడా చాలామంది చెప్తున్నారండి. మరి అదే కొంతమంది ఎందుకంటే ఢిల్లీ నుంచి Ahmedabad వచ్చేటప్పుడు ఒక వీడియో కూడా ఇప్పుడు వైరల్ అవుతుంది. అతను ఆల్రెడీ చెప్తున్నాడంట ఇక్కడ ఏమి రిమోట్లో అక్కడ మనకి, నేనైతే విమానం ఎప్పుడూ ఎక్కలేదండి. నేను మొన్న మొన్ననే అనుకుంటున్నాను, అందరు విమానాలు ఎక్కుతున్నారు, మనకు ఆ టైం ఎప్పుడు వచ్చిందని ఇంకేం ఎక్కుతామండి అంత భయంగా ఉంటే. కాదు, మనకి ఇంక విమానాలే కాదండి. నేను ఇందాక నేను ఒక అతను ఇంటర్వ్యూ చూశాను, ఫేమస్ ఆయన. ఆయన ఏమని చెప్తున్నారంటే, మీరు సముద్రంలో నడిపేదానికన్నా రోడ్ల మీద నడిపేదానికన్నా విమానం చాలా సేఫ్ అంటండి. అంటే ఆ విమాన ప్రయాణం చాలా సేఫ్ అని చెప్తున్నాడు ఆయన. ఆయన పేరు ఏదో ఉందండి, మన ఫేమస్ యాంకర్ ఉన్నారు కదా ఆయన, ఎవరంటే రోషనా ఎవరు ఉన్నారు, రోషన్ అనుకుంటాను. ఆయన ఇందాకే ఇంటర్వ్యూ చేశారు ఒక అతన్ని, ఆయన పైలట్. ఆయన ఇంటర్వ్యూలు ప్రీవియస్ కూడా చూశానండి. ఆయన చెప్తున్నారు ఈ ఏదైతే ఫ్లైట్ జర్నీ ఉంటుందో చాలా సేఫ్ జర్నీ అంటండి. మనకి రోడ్ల మీద కానీ సముద్రాల మీద వీటి మీద చాలా డేంజర్ ఉండిద్దంట జర్నీ, అంటే మనకు తెలియదు కాబట్టి ఆయన చెప్తున్నాను. మరి అంతటిది రెండు ఇంజిన్లు ఫెయిల్ అవటం అనేది అసలు జరగదంట. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు రెండు ఇంజిన్లు ఒక ఇంజిన్ పాడైపోయి ఒక ఇంజిన్ ఉన్నా కానీ మామూలుగా అది ల్యాండింగ్ చేస్తారంటండి. సో మనకి వాళ్ళు మూడు లాస్ట్గా పాపం వాళ్ళు చాలా ప్రయత్నం చేశారంటే. మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఏదైతే పైలట్లు నడుపుతున్న వాళ్ళు కూడా చాలా ఎక్స్పీరియన్స్డ్ అంట. వాళ్ళు కూడా ఒక ఆయన వచ్చేసి 800 కిలోమీటర్స్ ఏమో జర్నీ చేశారని, ఇంకా ఆయన వచ్చేసి 1100 కిలోమీటర్స్ జర్నీ చేశారని వీళ్ళు చెప్తున్నారు. పాపం ఏదైతే ఎయిర్ హోస్టెస్ సీనియర్ అంట ఆయన, చాలా వాళ్ళ ఫాదర్కి చెప్పారంట, నేను ఇంకా రిటైర్ అయిపోతాను, నేను రిటైర్ అయిపోయి నిన్ను చూసుకుంటానని వాళ్ళ ఫాదరు రీసెంట్గా కొంతమంది చెప్తున్నారండి. ఆ వీడియోస్ కూడా మనం చూసాము. ఆయన పాపం వచ్చి తన కొడుకు తనను చూసుకుంటాను, రిటైర్ అయిపోతాను అన్న మాటలు చెప్పి బాధపడుతుంటే చాలా చాలా బాధ ఉందండి. పాపం పైలట్లు అందరూ చనిపోయారు. ఎంత నిజంగా బాధాకరం అంటే అసలుకి వాళ్ళు ఫ్లైట్లో ఉన్న వాళ్ళు కాకుండా మెడికల్ స్టూడెంట్ మనకి వచ్చే తరాలకి డాక్టర్స్ వాళ్ళు పాపం వాళ్ళు కూడా 24 మెంబర్స్ ఏమో చనిపోవటం కూడా జరిగింది. ఏదేమైనా కానీ ఇది ఎయిర్ ఇండియా వాళ్ళ తప్పు అనేసి చాలామంది కూడా అంటున్నారు. ఎందుకంటే దానికి కంటిన్యూగా ప్యారిస్ నుంచి ఢిల్లీకి, ఢిల్లీ నుంచి Ahmedabad కి, మళ్ళీ Ahmedabad నుంచి లండన్కి వెళ్ళే క్రమంలో ఆ ఇంజిన్ ఇప్పుడు ఏదైనా మనకు రెస్ట్ ఇవ్వాలి కదండి. కంటిన్యూగా ఏ పని మన మనుషులు చేయలేము, మిషన్లు కూడా చేయలేము. అవి కూడా మనం ఏదన్నా వాడేమనుకోండి దానికి హీట్ అయిపోయిద్ది. ఇప్పుడు మనం ఎక్కువ కూడా మనం ఇది ఎంత ఎందుకండి ఐరన్ చేస్తున్నాం అనుకోండి, ఈ ఐరన్ చేసే క్రమంలోనే అసలు మనకి హీట్ అయిపోతే కాలిపోతాయి కదా. ఎట్లా కాలిపోతాయి? నిన్న సేమ్ అదే అనుకుంటున్నారండి. ఎందుకంటే హెవీ జర్నీ ఎక్కువ అయిపోయింది, అవర్స్ ఎక్కువైపోయినాయి, మరి ఇంజిన్లు తట్టుకోవాలి కదా, ఇంజిన్కి రెస్ట్ లేదు. మళ్ళీ Ahmedabad వచ్చేసి మళ్ళీ 1 అవర్ 2 అవర్స్లోనే మళ్ళీ వెళ్ళిపోతుంది, మళ్ళీ 9 అవర్స్. మరి ఈ లోపు ఈ 2 అవర్స్ 1 అవర్లోనే ఎక్కువ టైం కూడా లేదని చెప్తున్నారు, 1 అవర్ 2 అవర్ కూడా లేదని చెప్తున్నారు. మరి ఈ టైంలోనే వాళ్ళు ఇంజిన్లు చెక్ చేసుకోవాలి, అన్నీ చెక్ చేసుకోవాలి, దానికి రెస్ట్ లేదు. ఏదైనా కానీ మనం రెస్ట్ ఇవ్వాలి. సో ఇది ఏంటంటే కేవలం డబ్బులు డబ్బులు డబ్బులు, మనకి ప్యాసింజర్లు ఉంటే డబ్బులు వస్తాయి కదా, ఆ ఉద్దేశంతో ఎక్కువ తిప్పాలి తిప్పాలన్న ఉద్దేశంతో వాళ్ళు ఏమీ చెక్ చేసుకోకుండా అన్నీ ఇచ్చేసినట్లుగా అనేది చాలా వరకు అదే నిజమని చెప్తున్నారండి. ఇంకా బ్లాక్ బాక్స్ అనేది వస్తే మాత్రం ఇంకా పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే వస్తుంది అంటున్నారు. సో ఏదేమైనా కానండి ఇక నుంచైనా, ఎందుకంటే ఇది ఒక గుణపాఠంగా తీసుకోవాలి. తీసుకొని ఇది ఈరోజు విమానం జరిగిందండి, అలా బస్సులు మనకి చాలా ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు బస్సులు ఉంటాయి కదా, ట్రావెల్ బస్సులు కూడా అండి, ఇంతంత ఇంతంత సీట్లు పెడతాము, ఇరుకిరుకును పెడతాము, ఎక్కువ మందిని ఎక్కించుకోవటము, ఇలా జరగటం వలన లోడ్ ఎక్కువైపోయిద్ది. ఇవన్నీ కూడా అంతా కూడా ఫ్రాడ్ అండి నిజంగా. డబ్బులకి కకృతిపడి ట్రావెల్ బస్సులు మేము ఎక్కువ ట్రావెల్ చేస్తూ ఉంటాము ఆంధ్రాకి తెలంగాణకి. అసలు కొన్ని కొన్ని అయితే ఇంతంత చైర్స్ వేస్తారండి, చైర్ కాళ్ళు చాపుకోవటానికి కూడా ఖాళీ ఉండదండి అసలుకి, ఇంత టూ మచ్ కదా. సో ఇక్కడ కూడా అదేనండి, మనకి ప్యాసింజర్ల కోసం వాళ్ళు కంటిన్యూగా దాన్ని రెస్ట్ లేకుండా రెస్ట్ లేకుండా తిప్పి తిప్పి ఈ విధంగా ఇంజిన్ ఫెయిల్ అయ్యేటట్లుగా చేసుకున్నారు. పాపం వాళ్ళకి ఆప్షన్ లేకుండా పోయిందండి. ఆల్రెడీ వాళ్ళు ఏంటంటే సిగ్నల్ కూడా ఆల్రెడీ ఇచ్చేసారంట పాపం.
ఏం చేస్తామండి, ఎంతమంది నిజంగా వాళ్ళతో పాటు మెడికల్ స్టూడెంట్ కూడా చనిపోవటము, ఎంత అక్కడ ప్రాణ నష్టము ఆస్తి నష్టం కూడా జరిగింది. సో ఇకనైనా కానీ ఏదైనా కానీ మనకి విమానాలు ఎక్కాలంటే కూడా భయం ఉంది, మనకు అంత ఛాన్స్ లేదులేండి. కాకపోతే ఏంటంటే ఇక నుంచైనా అందరూ జాగ్రత్తగా ఉండాలి. సో మనం ఏదైతే చనిపోయారో వాళ్ళందరూ కూడా నిజంగా అండి వాళ్ళ కుటుంబాలని ఆ దేవుడే ఓదార్చాలి. పోయిన వాళ్ళందరూ కూడా మనశ్శాంతి ఉండాలని అదొక్కటే కోరుకుందామండి. ఇకనైనా బస్సులైనా కారులైనా ఏదైనా కానీ చూసి ఇలాంటి ప్రమాదాలను అరికట్టుకోవాలి, అదే మనం ఆశిద్దాము.